అందరికీ నమస్కారం. టీడీపీ నేత కన్నుమూత తీవ్ర దుఃఖంలో నాయకులు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇతను ఇంటి వద్ద ఉండగా అస్వస్థత స్థితిలో కడుపు నొప్పిగా ఉంది. అయితే మజ్జిగ కావాలని తల్లి రెడ్డమ్మను అడగగా ఆమె ఇచ్చిన కొంతసేపటికే అపస్మారక స్థితిలో చేరుకున్నాడు. తల్లి ఇరుగు పొరుగును పిలిచి విషయం చెప్పగా వారు హుటాహుటిన మదనపల్లి ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం తరలించినట్లు పోలీసులు తెలిపారు. ఇతను గతంలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కనసానివారిపల్లె సర్పంచ్ అభ్యర్థిగా గట్టి పోటీ ఇచ్చి ఓడిపోయాడు. అయితే నాలుగేళ్ల క్రితం భార్య నుంచి విడాకులు తీసుకున్నాడు. దీనికి తోడు ఏడాది క్రితం రోడ్డు ప్రమాదంలో కాలు చెయ్యి దెబ్బతింది. ఇటీవల ఇతనికి కా రావాల్సిన సీఎం రిలీఫ్ ఫండ్ కోసం సీఎం చంద్రబాబును కూడా కలిశాడు. పార్టీ కార్యక్రమంలో చురుగ్గా ఉండేవాడు. ఈ నేపథ్యంలో ఇతను ఆకస్మికంగా మృతి చెందడానికి కారణం ఏంటన్నది అంతుతో అంతుపట్టడం లేదని గ్రామస్తులు చెబుతున్నారు. పురుగుల మందు తాగాడా లేదా కారణం ఏముంటుందని తెలియాల్సి ఉంది. కేసు దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. మండల టీడీపీ నాయకుడు కొండతూర్పు ప్రాంతంలోని సిద్ధారెడ్డి గారిపల్లిలో చెందిన అశోక్ కుమార్ సోమవారం ఉదయం ఆకస్మికంగా మృతి చెందాడు. Thank for watching friends.